ఫ్రెండ్స్, చాలామంది నాకు ఒక అడిగారు, సార్ అందరికీ డబ్బు వస్తుంది కానీ డబ్బు ఉండట్లేదు, ఒకటో తారీఖు శాలరీ వస్తుంది కానీ తర్వాత డబ్బు ఉండట్లేదు, ఎందుకు సార్ అలా జరుగుతుందని అడిగారు అనమాట. సో ఎందుకు జరుగుతుందంటే, సో వాళ్ళు ఈ సమస్య ఏదైనా ఒక ప్రాబ్లం రావడానికి వారు ఎంచుకున్న మార్గం ఏంటది, ఎంచుకున్న మార్గం, ఆ ఎంచుకున్న మార్గం మీద ఆధారపడే వాళ్ళ ఇన్కమ్స్ కానీ వాళ్ళ లైఫ్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ ఎవ్రీథింగ్ ఉంటాయండి, రైట్? సో ఇక్కడ ఎలా సార్ మరి డబ్బు ఎందుకు ఉండట్లేదు అని అడిగేటప్పుడు నేనేం చెప్తానంటే, సో ప్రతి మనిషికి ఒక ఇన్కమ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఓకే. సో ఒక ఇన్కమ్ అనేది ప్రతి మనిషికి ప్రతి ఫ్యామిలీకి ఒక ఇన్కమ్ ఉంటుంది. సో అది ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ అనుకోండి, ఇదేంటిది జాబు, ఏదో ఒక జాబు అంటే టెన్ కే అవ్వచ్చు, ట్వంటీ కే అవ్వచ్చు, థర్టీ కే అవ్వచ్చు, ఫిఫ్టీ కే అవ్వచ్చు, ఓకే, వన్ ల్యాక్ ఇన్కమ్ అవ్వచ్చు, రైట్? సో ఒక జాబ్ ఉంది. ఈ జాబు కొరకు ఒక మనిషి సుమారుగా సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు చదువు చదువుతారు, చదువుతున్నారు, ఓకే. సో చదివిన తర్వాత ఒక ఇన్కమ్కి వచ్చిన తర్వాత ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ ప్రతి ఫ్యామిలీకి సమ్ ఇది ఏదో ఒక ఇన్కంలో ఉంటారు, అనుభవము ఎక్స్పీరియన్స్ ఏదో సంథింగ్. కానీ వచ్చిన ఇన్కమ్ ఏం జరుగుతుంది, ప్రతి నెల కూడా ఒకటో తారీఖు శాలరీ వస్తుంది అనుకోండి, వచ్చిన ఇన్కమ్ ఈ ఈ ఇన్కమ్ రావడం రావడం ఇక్కడ ఎంత వచ్చింది సంథింగ్, ఒక వ్యక్తికి ఒక యాభై వేల రూపాయలు ఇన్కమ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యాభై వేల రూపాయలు ఇన్కమ్ ఉంది. కానీ ఇన్కమ్ ఏం చేస్తున్నారంటే రావడం రావడం ఇన్కమ్స్ బట్టి ప్రతి వ్యక్తికి ఏముంటాయండి, ఒకటి కోరికలు ఉంటాయి, కోరికలు, రెండు అవసరాలు, అవసరాలు, ఓకే. ఈ రెండు ఈ ప్రపంచంలో ఎవడో తప్పించలేడు. కోరికలు అవసరాలు రెండు ప్రతి మనిషికి ఉంటాయి. మంచి హౌస్ చూస్తే మన మనకి ఎలా ఉండాలనుకుంటాం, మంచి కారు చూస్తూ ఉండాలి, మంచి బైక్ చూస్తూ ఉండాలి, మంచి ఏసీ చూస్తూ ఉండాలి, మంచి ఫ్రిడ్జ్ ఉండాలి, మంచి వాచ్ ఉండాలి, మంచి డ్రెస్ ఉండాలి, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఉండాలి, ఎవ్రీథింగ్. ఇవన్నీ అవసరాలు, కోరికలు, అవసరాలు. దీనికి ఏం చేస్తాం ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్ వచ్చిన శాలరీ వచ్చిన తర్వాత ఏం చేస్తాడు ఆయన? ఫస్ట్ ఓకే లోన్ కడతాడు ఆయన, లోన్కి వెళ్ళిపోద్ది ఒక ఇన్కమ్. ఇంకొక ఇన్కమ్ ఎక్కడికి వెళ్తుంది? హౌస్ రెంట్కి వెళ్తుంది, లేదంటే హౌస్ ఈఎంఐకి వెళ్తుంది, ఓకే, లేదంటే పర్సనల్ లోన్, పర్సనల్ లోన్కి వెళ్తుంది, బైక్ ఆర్ కార్ ఈఎంఐకి వెళ్తుంది, okay, petrol, next gas, electricity, okay, and health, next kids education education okay, bus ఫీజులు బస్ ఫీజులు, okay, and family health, ఫ్యామిలీ హెల్త్. ఇంకా తర్వాత గోల్డ్ లోన్స్, గోల్డ్ లోన్స్ కదా. ఇలాగా మీకు వస్తున్న మొబైల్ రీఛార్జ్లు, మొబైలు రీఛార్జ్, ఇంట్లో ఎన్ని మొబైల్ ఉంటే అన్ని రీఛార్జ్లు. ఓకే, సో అదనంగా maintenance, fridge E M I, okay, fridge E M I, bike E M I, తర్వాత ఏసీ ఈఎంఐ. ఓకే, ఇలాగ మీరు చూసుకుంటే చాలా చాలా ఇన్కమ్స్ మీకు వస్తున్న income every month. Grocery, grocery ఉంది కదా మరి ఇంట్లో కిరాణా అంతా ఇది గ్రాసరీ, అది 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 విప అదే పెద్ద మార్కెట్ ఈ ప్రపంచంలో, వ్యాపారం అనేది అదే అసలైంది. సో గ్రాసరీ గ్రాసరీ ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఎవరైనా సరే డబ్బు ఎందుకు మీ దగ్గర ఉండట్లేదు అని మీరు కనుక అనుకుంటే ఫస్ట్ చేయవలసిన పని అంటే మీరు ఎవ్రీ ఎవ్రీ ప్రతి నెల కూడా మీరు ముప్పయో తారీఖుని చార్ట్ రెడీ చేయాలి. లోన్స్కి ఎంత, కిరాణాకి ఎంత, వాష్రూమ్కి ఎంత, క్లాత్ వాష్కి ఎంత, I mean house రెంట్లు, లోన్ ఈఎంఐలు, తర్వాత ఇంకెవరికైనా ఇంట్రెస్ట్లు, సంథింగ్ సంథింగ్ ఇవన్నీ మీరు చెక్ చేస్తే ఆ డబ్బు మీకు మీ ఇన్కమ్కి మీ ఖర్చుకి తేడా తెలుస్తుంది. ఇంకా అదనంగా ఫంక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అదనంగా ఖర్చులు ఏమైనా ఉన్నాయా, ఓకే, ఇలా మీకు అర్థమవుతుంది. ఇంకా బైక్ సర్వీసింగ్లు ఇవన్నీ చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. సో ఫ్రెండ్స్ మీరు అర్థం చేసుకుంటే ఇప్పుడు ఇన్కమ్ ఒక సోర్స్ నుంచే వస్తుంది, ఇన్కము ఒక సోర్సే, కానీ ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ఉంటారు, ఇద్దరు ఉంటారు, లేదంటే ఒక ఇద్దరు రెండు సోర్సులు ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఈ ఇన్కమ్ ఏం జరుగుతుంది, వచ్చిన ఒక ఇన్కమ్ ఖర్చు ఇంతమందికి వెళ్ళిపోతుంది డబ్బు. ఈ డబ్బు ఈ యాభై వేలు ఏమవుతుంది, వీళ్ళందరికీ వెళ్ళిపోతుంది. సరే, ఈ నెల వెళ్తే నెక్స్ట్ మంత్ ఆగుద్దా? నెక్స్ట్ మంత్ కూడా వెళ్తుంది. మరి వీళ్ళందరూ పేదవాళ్ళ కోటీశ్వరులా? మొత్తం కోటీశ్వరులు అండి, పేదవాళ్ళు ఏం కాదు. అంటే మీరు పనిచేస్తుంది ఒక కోటీశ్వరుడి దగ్గర ఒక ఇన్కమ్ మీకు వస్తుంది జీతం, వీడు వ్యాపారం చేస్తున్నాడు, నీకు జీతం ఇస్తాడు, ఆ వచ్చిన ఇన్కమ్ ఏమవుతుంది, మళ్ళీ కోటీశ్వరుడికి వెళ్ళిపోతుంది. That is assets అంటాం, ఆస్తులు, అసెట్స్. ఈ ఇన్కమ్ వీళ్ళందరికీ ఏంటి, అసెట్స్. మీరు రెగ్యులర్గా పేస్ట్ వాడుతున్నారు అనుకోండి, పేస్ట్ కంపెనీ ఓనర్కి మీరు ఏమవుతారు, అసెట్ అవుతారు, ఆస్తి అవుతారు, కస్టమర్ కాదు. నాన్ సెన్స్ అది కస్టమర్ అంటే. కస్టమర్ అంటారు, మీరు నా ఆస్తి అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు, చేయరు కదా. కస్టమర్ అంటే పది మంది కస్టమర్లు ఇస్తారు మీరు అవసరమైతే. మీరు మంచి కస్టమర్ అండి మాకంటే ఇంకో పది మంది ఇస్తారు. కాబట్టి ఈ వస్తున్న ఒక ఇన్కమ్ ఇంతమందికి డబ్బు వెళ్ళిపోతుంది. ఇంకా మీరు కూర్చొని రాస్తే ఇంకా చాలా ఉంటాయి ఇందులో, నేను తక్కువ రాశాను యాక్చువల్గా. మరి మీరు కోటీశ్వరులు అవ్వమంటే ఎలా అవుతారండి? ఎందుకు మరి ముప్పై తారీఖు డబ్బు ఉండదు? ఎవ్రీ ఎవ్రీ మంత్ చూడండి, ఒక పెన్ను కొనాలి, ఒక మొబైల్లో recharge, mobile I mean damage జరిగింది, లేదా ఫ్యా మిక్సీ డ్యామేజ్ జరిగింది, ఫ్యాన్ డ్యామేజ్ జరిగింది, టీవీ డ్యామేజ్ జరిగింది, ఓకే, ఏసీ డ్యామేజ్ అయింది, చెప్పులు పాడైపోయి, షూస్ పాడైపోయి, బైక్ పాడైంది, పెట్రోల్, ఇవన్నీ కోటీశ్వరులే వీళ్ళందరూ కూడా. వాళ్ళందరికీ మీ డబ్బు వెళ్ళిపోతుంది.
క్లాత్ క్లాత్కి సంబంధించి ఎవ్రీథింగ్, స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ వ్యాపారం. అందుకే మీ దగ్గర డబ్బు ఉండదు. వీడు వీడి జీవితంలో ఒకటి ఫిక్స్ అయిపోతాడు. వీడు నేర్చుకున్న సిద్ధాంతం అంతా ఏంటంటే నిలబడి నీళ్ళు తాగు, పరిగెత్తి పాలు తాగొద్దు, డబ్బు ఉంటే మనకు నిద్ర పట్టదు, మనశ్శాంతి ఉండదు అనేది ఇక్కడ ఫీడ్ చేస్తారు. వీడిని ఎప్పుడు అమ్మ గర్భం నుంచి వచ్చినప్పుడు ఫీడ్ అవుద్ది. ఎవరు ఫీడ్ చేస్తారు? చుట్టూ ఉన్నవాళ్ళు, తల్లిదండ్రులు, ఫ్రెండ్స్, బంధువులు, చదువుకున్న చదువు, ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం వీడికి ఫీడ్ చేస్తాయి. ఆడు ఫిక్స్ అయిపోతాడు, పట్టేస్తాడు గట్టి మైండ్లో. ఇంకా నువ్వు ఏమైనా చెప్పు, నేను వినను, మారడానికి యాక్సెప్ట్ చేయ. నాలాంటి వాడు ఎవడైనా ఒక అవకాశం చూపిస్తాడు కూడా విండాడు, నాకు అంత తెలుసు అంటాడు. ఓకే, ఎందుకు విపరీతమైన బుక్కులు చదివిస్తుంటాడు, పెద్ద పెద్ద బుక్కులు చదివిస్తుంటాడు. దేనికి అవి? నువ్వు పెద్ద బుక్కులు చదివి ఎవడి దగ్గర పని చేయడానికి కదా నువ్వు అవి. అది ఇచ్చిన జీతంకి. భార్య ఒక దుక్కు, భర్త ఒక దుక్కు కదా, నిజమేనా? భార్య ఎక్కడో బెంగళూరులో ఉంటే భర్త హైదరాబాద్లో ఉంటాడు. వీళ్ళిద్దరు కలడానికి నెలకు ఒకసారి ఫ్లైట్లో డబ్బులు వేస్ట్, మళ్ళీ ఆ డబ్బులు కూడా కోటీశ్వరికి వెళ్ళిపోతాయి. అది గొప్ప విషయం. డబ్బు సంపాదించాలని పని చేస్తారు, వచ్చిన డబ్బులు మళ్ళీ కోటీశ్వరికి వెళ్ళిపోతాయి. లాజిక్ ఆలోచించండి. ట్రావెలింగ్ చాలా డబ్బు వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు మరి? ఇక్కడ డబ్బు మీరు ఈసారి ఇక్కడ డబ్బు నిలబడట్లేదు, అప్పుల్లో పాలైపోతున్నాయి, కష్టాలు అవుతున్నాయి, సమస్యలు పెరిగిపోతున్నాయి, ఆరోగ్య సమస్యలు అన్నీ పెరుగుతున్నాయి అంటే ఇప్పుడు మీరు చేయవలసిందంటే ఇంకొక ఇన్కమ్ని పెంచుకోవాలి. ఇక్కడ రెండో, ఇది వన్, ఇది టూ, సోర్స్ టూని పెంచుకోవాలి, రెండో ఇన్కమ్ని పెంచుకోవాలి. ఎప్పుడైతే మీరు రెండో ఇన్కమ్ని పెంచుకుంటారో ఈ ఉద్యోగానికి, ఈ చేస్తున్న పనికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇంకొక ఇన్కమ్ని మీరు ఎక్కువైతే పెంచుకుంటారో అప్పుడు ఈ ఇవి ఇవి ఎలాగా ఉంటాయి, కానీ ఈ ఇన్కమ్ పెరుగుద్ది. ఇది స్లోగా plus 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 పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఇక్కడ మీకు ఇన్కమ్ ఎక్కువ అవుద్ది. ఇప్పుడు ఖర్చు పెట్టండి, ఎంత ఖర్చు పెట్టినా నేను ఉద్యోగంలో లక్ష రూపాయలు జీతం వచ్చేది, ఇప్పుడు లక్షల్లో ఇన్కమ్ సంపాదిస్తాను ఇప్పుడు, రైట్? సైన్స్ ఆలోచించండి, ఒక్కసారి లాజిక్గా ఆలోచించండి, దయచేసి వేరే విధంగా తీసుకోకండి. ఈ ప్రపంచంలో వ్యాపారాలు, షాపులు అమ్మేవాళ్ళు వీళ్ళు వ్యాపారాలు కాదు, సెల్ఫ్ ఎంప్లాయ్. వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బు ఉండదు. ప్రొడక్ట్ తయారు చేసిన కంపెనీ వాళ్ళ దగ్గర ఉంటుంది డబ్బు. మీరు ఈ ప్రపంచంలో ఏ వస్తువైనా పట్టుకోండి, ఇది ఇది ఉందా, ఈ కంపెనీ వాడి దగ్గర డబ్బు ఉంటుంది, ఇది అమ్మేవాడి దగ్గర డబ్బులు ఉండవు. నాకు తెలుసు కదా, నేను సబ్జెక్ట్ ఇస్తా, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇంకో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచుకోవడానికి మీ ముందున్న అవకాశం ఏముంది, మీ ముందున్న దారి ఏముంది? అసలు మీ ముందు దారి ఉందా? లేదు మీరు చేస్తున్న ఉద్యోగం నాకు సేఫ్ అనుకుంటున్నారా? సీన్ ఏం లేదు, ఉద్యోగం ఎగిరిపోద్ది. చూడండి, ఈ నాలుగైదు సంవత్సరాలు ఉద్యోగాలు ఉండవు, ఆల్టర్నేట్ చాలా జరిగిపోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా తీవ్రంగా వచ్చింది, పని అయిపోద్ది. మీరు ఇప్పుడు సేఫ్గా సెక్యూరిటీగా ఉండాలంటే మీరు ఇంకో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ను పెంచుకోవాలి. ఇప్పుడు రామోజీరావుని విన్నారా, రతన్ టాటా గారిని విన్నారా, ధీరుభాయ్ అంబానీ, వీళ్ళకి ఎన్ని సోర్సులు ఇన్కమ్ ఉన్నాయి?
రతన్ టాటా గారికి నాలుగైదు వందల సోర్సులు ఉన్నాయి ఇన్కమ్. రామోజీరావు గారికి ఎన్ని సోర్సులు ఉన్నాయి? టీవీ ఒక సోర్సు, పేపర్ ఒక సోర్సు, చిట్ ఫండ్ ఒక సోర్సు, ప్రియా పికిల్ ఒక సోర్సు, రామోజీ ఫిలిం ఇన్స్టిట్యూట్ ఒక సోర్సు, అలాగే ఎన్నో సోర్సులు ఉన్నాయి. మీకు ఎన్ని సోర్సులు ఉన్నాయండి? మీకు ఒకటే ఉద్యోగమే. ఎందుకు ఇక్కడ నమ్మిస్తున్నావు నువ్వు? ఇక్కడ నువ్వు పట్టుకొని కూర్చున్నావు, ఒకటే ఒకటే ఫిక్స్ స్టైల్గా. అక్కడికి వెళ్ళి మాత్రం చేతులు కడతారు, ఇంటికి వస్తే బిల్డప్లు ఇచ్చి కాలు మీద కాలు వేసుకొని అప్పులు చేసుకొని టెన్షన్ పడి తడిగుడ్డ వేసుకొని కూర్చుంటాం. డబ్బులు ఉండవు కాబట్టి భార్య అయితే ఫీల్ అయిపోతాం, పిల్లలు అయితే ఫీల్ అవుతాం. Okay, tensions. డబ్బులు లేని చోట డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తాను, డబ్బు ఉన్న చోట ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవట్లేదు. కారణం మూలం ఏంటంటే చదువు, ఎడ్యుకేషన్ సిస్టంలో ఉంది ప్రాబ్లం. మారురా నీకు అవకాశం ఇస్తామంటే మాట్లాడు, నమ్మడు, బిలీవ్ చేయలేడు. సరే, ఎనీవే I mean మీరు బిలీవ్ చేయాలి, మీకు హెల్ప్ కావాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, మీకు నేను హెల్ప్ చేస్తాను. మీరు ఇండియాలో ఎక్కడైనా ఉండండి, ప్రపంచంలో ఎక్కడైనా ఉండండి, మీ దగ్గర ఉన్న మొబైల్, ఇంటర్నెట్ను వీటిని ఉపయోగించుకొని డబ్బు ఎలా సంపాదించాలో నేను నేర్పిస్తాను, ఎథికల్గా, నిజాయితీగా, ఆనెస్ట్గా. రైట్?